ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాం బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భక్తి మార్గం గురించి కొంత తెలుసుకుందాం. సాయిరామ్. భగవంతుని అందు ప్రీతి కలిగి ఉండటయే భక్తి. భక్తి అందు తన్మయత్వను పొందినవాడు నీవే తప్ప ఇత ఇత పరం బెరుంగా అని వచిస్తాడు. నాది ఏమీ లేదు, అంతయు నీదే, అంతయు మీరే, మీరే తల్లి, మీరే తండ్రి, నేను మీ పాదదాసుడను అని భగవంతుని ఉద్దేశించి పలుకుతాడు. అర్జునుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సర్వ సమర్పణము చేసుకొని స్యాధి మాం త్వాం ప్రసన్నం ఆజ్ఞాపింపుడు అని చెప్పి వేడుకొన్నాడు. అయితే సామాన్య భక్తితో గీత తృప్తి పడదు, అనన్య భక్తి కావాలని కోరుతుంటుంది. అనన్య అనేటువంటి పదం మన గీత యందు పదే పదే ప్రయోగింపబడటం గమనించదగింది. మనకు ఎనిమిదో అధ్యాయంలో పద్నాలుగవ శ్లోకంలో, తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకంలో, పన్నెండో అధ్యాయం ఆరో శ్లోకంలో కూడా ఈ పదం మనం చూస్తూ ఉంటాం. అన్యభావము లేకుండా అనన్యమనబడుతుంది. అనగా భగవంతుని యందు తప్ప అన్యత్ర చిత్తము లగ్నము కాకుండా అనన్య భక్తి అగును. ఇట్టి అనన్య భక్తి, ఇట్టి అవ్యభిచారిణి భక్తి గలవాడు నాకు అత్యంత ప్రియుడు. అట్టి వానిని నేను మృత్యురూపమగు సంసార సాగరం నుండి సముద్ధరించేదనని శ్రీకృష్ణ భగవాను కరుణతో ఉపదేశించారు. ఒకవేళ మనస్సు దైవమునందు నిలకడ పొందనిచో అభ్యాసము చే ఎట్లయినా సరే దానిని సాధించాలే కానీ పట్టుదలను వదలరాదని సూచించారు. కారణం ఏమంటే ప్రపంచంలో స్థిరమైనది నాశరహితమైనది అయినటువంటి పదార్థం ఒకటే ఉన్నది. ఏమిటది? అదే పరమాత్మ. తక్కిన వస్తువులన్నీ కూడా క్షణికములు, నాశవంతములు, అస్థిరములు. వానిని నమ్ముకుంటే శాంతి సుఖములు ఏ కాలమందునూ లభించజాలవు. కావుననే మాయాతీతుడైనటువంటి పరమేశ్వరుని మాయాంతర్గతుడకు జీవుడు తప్పకుండా తప్పకుండా ఆశ్రయించవలసి ఉన్నాడు. తరించుటకు వేరు మార్గం లేదు. అట్లు ఆశ్రయించుటనే భక్తి అని అంటారు. మరి సర్వేశ్వరుని యొక్క సద్గురుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప జీవుడు ఈ భయంకర సంసార సాగరమును దాటలేడు. ఇది ఒక పరమ రహస్యము. ఈ రహస్యమును తెలియక ఎందరో తమ తమ స్వీయ లౌకిక ప్రజ్ఞచే ప్రకృతిని జయింపజూచి తుదకు విఫలులయ్యారు. ఎందుకంటే ప్రకృతి పరమాత్మకు అధీనమై ఉన్నది. పరమాత్మను ఆశ్రయించని వారికి ఆ ప్రకృతి లొంగదు, విఘ్నములు కూడా తొలగవు. పరమాత్మయో భక్తికేమో అధీనుడు. భక్తితో తనను ఆరాధించు వారికి, తన యందు చిత్తమును నెలకొల్పు వారికి వారు అనుగ్రహమును ప్రసాదించి వారి ఆపదలను తొలగించి తన యందు చేర్చుకొనును, వారి యోగక్షేమములను విచారించుదురు.
తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకంలో తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అలాగే పద్దెనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో శ్లోకంలో కూడా మచ్చిత సర్వ దుర్గాని మత్ప్రసాదాతరిష్యసి అన్నారు. ఇటువంటి గీతావాక్యముల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ పై అర్థాన్ని చక్కగా విశదీకరించారు. మరియు మోక్షమునకు ప్రత్యక్ష హేతువైనటువంటి ఆత్మానాత్మ విచారణారూపమైనటువంటి జ్ఞానము కలగాలంటే మున్ముందు భక్తి పరిపూర్ణముగా హృదయములో ఆవిర్భవించాలి. భక్త్యా జ్ఞానం ప్రజాయతే, భక్తి వలననే జ్ఞానము ప్రాదుర్భవించని శాస్త్రాలు వచిస్తున్నాయి. మహాత్ముల అనుభవములు కూడా అట్లాగే కనిపిస్తున్నాయి. భక్తి అనేటువంటి పుష్పము వికసించినప్పుడు మాత్రమే జ్ఞానము అనేటువంటి ఫలము ఆవిర్భవిస్తుంది. జీవుని భక్తికి మెచ్చి భగవానుడే ఆ జ్ఞాన ఫలమును, ఆ బుద్ధి యోగమును అతనికి ఇస్తున్నని గీతయందు విభూతి యోగంలో కూడా తెలుపబడినది. దీన్ని బట్టి భక్తి యొక్క ప్రాశస్త్యం ఎటువంటిదో మనకు తెలుస్తున్నది. సాయిరామ్. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.